Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో సౌత్ సెంట్రల్ Railway ప్రయాణికులకు అలర్ట్. కాజీపేట్ బలార్షా సెక్షన్లో ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ నెల 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు పలు రైళ్లను రద్దు చేస్తున్నారు. తాజాగా ఏ ఏ రైళ్లను రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు, ఎప్పటి వరకు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు రైల్వేలో ప్రయాణించేవారైనా, ట్రైన్ జర్నీ ఇష్టపడేవారైనా వెంటనే మన వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక సౌత్ సెంట్రల్ Railway ప్రయాణికులకు అలర్ట్ జారీ చేసింది. కాజీపేట్ బలార్షా సెక్షన్లో ఇంటర్లాకింగ్ పనులు జరుగుతున్న నేపథ్యంలో పలు ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లను తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు తెలిపారు. కొన్ని పాక్షికంగా రద్దు చేస్తున్నారు, కొన్ని రైళ్లను
ఇక రద్దు చేయబడిన రైళ్లు జూన్ 20వ తేదీ వరకు అయితే ఉన్నాయి. Kazipet Sirpur town 1700304 Ramagiri MEMU, Kazipet Ballarshah express 17035, 17036, Secunderabad Kagaz Nagar 1275758 express అయితే రద్దు చేయబడిన రైళ్లు. ఇక పాక్షికంగా రద్దు, నిర్దిష్ట తేదీల్లో రద్దయిన రైళ్లు వచ్చి నాగ్పూర్ సికింద్రాబాద్ 2010102 వందే భారత్ రైలు జూన్ 19, 20 తేదీల్లో రద్దు. ఇక గోరఖ్పూర్ యశ్వంత్పూర్ 2253334 ఈ ఎక్స్ప్రెస్ జూన్ 11వ తేదీ నుంచి 18వ తేదీ వరకు రద్దు చేశారు. ఇక రాక్సాల్ ఎక్స్ప్రెస్ జూన్ 16న రద్దు. పాట్నా ఎక్స్ప్రెస్ వచ్చి 0725556 జూన్ 18వ తేదీన రద్దు. ముజాఫర్ ఎక్స్ప్రెస్ జూన్ 19వ తేదీన రద్దు. దానాపూర్ ఎక్స్ప్రెస్ జూన్ 19వ తేదీన రద్దు. సుబేదార్ గంజ్ ఎక్స్ప్రెస్ జూన్ 21వ తేదీన రద్దు. ఇక యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ను కాచిగూడ నిజామాబాద్ మీదుగా దారి మళ్లించారు. ఇక భద్రాచలం రోడ్ బలార్షాల మధ్య నడిచే సింగరేణి రైలు 17033, 17034 కాజీపేట వరకు మాత్రమే నడుస్తుంది. Hyderabad Sirpur Kagaz Nagar intercity 1701112 Mancherial వరకు మాత్రమే నడుస్తుంది. Sirpur Kagaz Nagar Secunderabad 1723433 Bhagyanagar express Mancherial వరకు మాత్రమే నడుస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలని ప్రయాణికులు తమ ప్రయాణాన్ని ప్రారంభించే ముందు Railway సమాచారం కోసం 139 లేదా NTS app తనిఖీ చేసుకోవాలని దక్షిణ మధ్య Railway అధికారులు.
జూన్ 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు సికింద్రాబాద్ కాజీపేట్ బలార్షా మార్గంలో పలు రైళ్లకు అంతరాయం కలగనుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా Railway శాఖ తీసుకొచ్చిన రైళ్ల రద్దు సమాచారం. మీరు ఎక్కువగా ఏ రైల్లో ఎక్కువ జర్నీ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.